బాలు వాళ్ళ నానమ్మ సూపర్ ప్లాన్ వేసి ప్రభావతిని సత్యాన్ని కలపాలనుకుంటుంది. వాళ్ళిద్దరూ కలవడం ఏమో కానీ బాలు మీనాలిద్దరూ క్యూట్ క్యూట్గా ఇద్దరు దోశలు వేసుకొని ఒకరికొకరు తినిపించుకుంటూ ఉంటారు. వాళ్ళిద్దరు కళ్ళల్లో కళ్ళు పెట్టి ప్రేమలో మునిగిపోయే సమయంలో ఆ దోశలు మాడిపోతాయి. అమ్మో ఎక్కడో మాడిపోయినట్టు వాసన వస్తుందనేది చూసుకొని మరలా మంచిగా దోశలు వేసుకొని ఇద్దరు తినిపించుకుంటూ ఉంటారు. అయితే బాలు ఒక ప్లాన్ వేశాడు. అలాగే బాలు మీనాల విషయంలో ఇంకొక శుభవార్త కూడా. బాలు మీనాలు ఇద్దరు కలిసి ఇంకొక కొత్త కారు కొన్నారనమాట. అంటే బాలుకి రెండో పెళ్ళం వచ్చింది అన్నట్టు వాళ్ళ నాన్నమ్మ చెప్తూ ఉంటారు. ఇక సత్యంని ప్రభావతిని గుడికైతే తీసుకుని వెళ్తారు బాలు మీనా. గుడికి వెళ్ళే టైంలోనే బాలు ఏం చేస్తాడంటే కావాలనే గుంతల్లోకి పంపించేసి వాళ్ళిద్దరు ఒకరి మీద ఒకరు పడేలాగా చేస్తారనమాట. ఆ టైంలోనే ఇద్దరు కలిసిపోతారు, ప్రభావతిను సత్యను. ప్రభావతి బొట్టు కాస్త సత్యంకి బొగ్గ కంటుకుంటుంది. ఇక మీనా కూడా మంచి ప్లాన్ వేశారండి మీ ఇద్దరు, వాళ్ళిద్దరిని కలిపేశారు మనము అనేది అనుకుంటూ సంతోషపడుతూ ఉంటుంది. ఇంటికి రాగానే ఆ బొట్టు సత్యం బొగ్గ మీద చూసి, ఏమైందిరా మీరు గుడికి వెళ్ళారా పార్క్ వెళ్ళారా అంటూ బాలు వాళ్ళ నానమ్మ అడగడం మొదలు పెడుతుంది. అప్పుడు ప్రభావతి సిగ్గుపడుతూ ఉంటే ఇక ఈ సత్యం కూడా నవ్వుతూ ఉంటాడనమాట. మొత్తం మీద బాలు మీనాలు ఇద్దరు కలిసి సత్యంని ప్రభావతిని కలిపేశారు. ఇక ఇంట్లో అంతా సందడి సందడిగానే అయితే ఉంది. ఏది ఏమైనా బాలు స్మైల్ మాత్రం ఈరోజు ఎపిసోడ్లో చాలా క్యూట్గా అనిపించింది. చాలా చిక్కగా నవ్వుతాడనమాట. అంటే చిక్కటి నవ్వు. బాలు అంటేనే మన అందరికీ ఆల్మోస్ట్ ఇష్టం కదా. ఇంత స్మైలీ ఫేస్, ఎప్పుడు వాళ్ళ అమ్మ విషయంలో సాడ్గా ఉండే బాలు ఇప్పుడు సత్యం ప్రభావతి విషయంలో చాలా హ్యాపీగా ఉన్నాడు.